కార్తీకపురాణము ఇరవై మూడవ అధ్యాయము. ద్వాదశి పారాయణ అంబరీషుని ఆందోళన. వశిష్ఠుడు జనక మహారాజా, అగస్త్య మహర్షికి అత్రి మునీంద్రుడు ద్వాదశ పారాయణ గురించి చెప్పిన విశేషాన్ని నీకు వివరంగా చెబుతాను విను అన్నాడు. కార్తీక ద్వాదశి వ్రతం చేసేవారికి గంగా గోదావరి స్థానాల వలన, సూర్యచంద్ర గ్రహణ స్థానాల వలన కలిగే ఫలితం కంటే అత్యధికమైన ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ దశమి నాడు పగలు మాత్రమే భోజనం చేయాలి. మరునాడు ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఆనాడు హరినామస్మరణతో కాలం గడపాలి. ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఆ విధంగా నిరాహారిక ఏకాదశిని గడిపి ద్వాదశి గడియలు మించికపోకముందే పారణ ఆహారాన్ని చేయాలి. అంటే ద్వాదశ గడియలు దాటకముందే భోజనం చేయాలి. నీకు ద్వాదశి పారాయణ పారణ చేసిన అంబరీషుని వృత్తాంతం చెబుతాను. పూర్వం అంబరీషుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు పరమ భక్తుడు. హరినామాన్ని వినడము, హరినామాన్ని తలుచుకోవడము అంటే ఆయనకు చాలా ఇష్టము. ఒకప్పుడు కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజున కాలమంతా భగవతారాధనలో గడిపి నిరాహారంగా ఉన్నాడు. పచ్చి మంచినీరు కూడా త్రాగకుండా నిష్ఠతో ఉన్నాడు. ఏకాదశి తిథి వెళ్ళి ద్వాదశి గడియలు వచ్చాయి. ఆ గడియలున్న సమయంలోనే భుజించాలని నియమంగా అనుకుంటున్నాడు. బ్రాహ్మణులకు సమారాధన చేసి తాను కూడా తిందామనుకుంటున్నాడు. ఇంతలో ఇక్కడికి దుర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుని దుర్వాస మహర్షికి నమస్కరించి, మునిశ్రేష్ఠ, ద్వాదశి పారాయణం చేయబోతున్నాను. మీరు కూడా త్వరగా స్నానాధికాలను ముగించుకొని వెంటనే సమారాధనకు రమ్మని పిలిచాడు. దుర్వాసుడు అంబరీషుని కోరికను అంగీకరించి నదీ స్థానానికి వెళ్ళాడు. అంబరీషుడు చాలాసేపు ఎదురు చూశాడు. కానీ దుర్వాసుడు రాలేదు. అతిథి అభ్యాగతులు నారాయణ స్వరూపులే. ద్వాదశి గడియలు పూర్తి కావస్తున్నాయి. అందువలన ఏమి చేసి ద్వాదశి పారణ అతిక్రమించకుండా చూసుకోవాలో తెలుసుకుందామని పెద్దలను అడిగాడు. మహర్షులారా, ద్వాదశి పారణ అతిక్రమించకూడదు. ఒకవేళ అతిక్రమిస్తే ఇంతకు ముందు చేసిన ద్వాదశి పారణ ఫలితం కూడా పోతుంది. దుర్వాసుడు అతిథిగా వచ్చాడు. ఆయనను భోజనానికి పిలిచాను. అతిథికి పెట్టకుండా తినడం యజమాని ధర్మం కాదు. అందులోనూ ఇది ద్వాదశి పారణ పుణ్యకాలము. ఇటువంటి పవిత్ర సమయంలో అనాచారం చేయకూడదు. దుర్వాసుడు నది నుండి తిరిగి రాలేదు. ద్వాదశి గడియలు సమాప్తమైపోతుండడం వలన ఇప్పుడు నేను ఏమి చేయాలో మీరే సూచించండి. దుర్వాసుడు అనుకోకుండా వచ్చిన అతిథి. అతిథులలోనూ అన్నార్థులలోనూ కార్తీక ద్వాదశి పారణలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేదం చెబుతుంది. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వలన ప్రజ్వలింపజేయబడుతుంది. అప్పుడు మనకు ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపమైన ఆహారాన్ని అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైన చండాలుడైన అతన్ని వదిలిపెట్టి తినకూడదు.
నిత్యాగ్నిహోత్రుడు, పరమనిష్టాగరిష్ఠుడు, యోగీశ్వరుడైన విశేష విప్రుడైన దుర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతడిని కాదని ముందుగా భోజనం చేయడం వలన ఆయుర ఆరోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని పిలిచి పిలిచి నేను ముందుగా తింటే ఆ ముక్కోపి శపించే పరిస్థితి వస్తుంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడము, పారణ అతిక్రమించిన దోషం రెండూ కష్టమైనవి అన్నారు. అతిథి అవ అభ్యాగత స్వయం విష్ణు అనే వేదవాక్కు కనుక అతిథులను అభ్యాగతులను నిరాదరించక గౌరవించాలని అంబరీషుడు మనకు సూచిస్తూ ఉన్నాడు. ఇరవై మూడవ రోజు పారాయణం సమాప్తం.